హాయ్ అండి, మీషోలో వాషింగ్ మిషన్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఒక ప్యాకెట్లో ట్వంటీ వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి ఒక ప్యాకెట్ డెబ్బై మూడు రూపాయలు. ఇవి వేసిన తర్వాత బట్టలకున్న మురికి చాలా ఫాస్ట్ గా వదులుతుందంట. అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాషింగ్ మిషన్ లో బట్టలు వేసిన తర్వాత లాస్ట్ లో తీసేటప్పుడు మొత్తం అన్ని ముద్ద ముద్దగా చుట్టుకున్నట్లుగా అయిపోయి బయటికి తీసేటప్పుడు కష్టం అయిపోతుంది. అదే ఈ బాల్స్ వేసామనుకోండి, ఒకదానికొకటి అంటుకోకుండా బట్టలు సులువుగా వస్తాయి అన్నమాట. అయితే నార్మల్ గా వాషింగ్ మిషన్ లో నీళ్లు పట్టేసి లిక్విడ్ వేసేసి తిప్పేటప్పుడు బట్టలు వేసేటప్పుడు ఈ బాల్స్ వేసేసుకోవడమే అంతే. ఉతకడం మొత్తం అయిపోయిన తర్వాత బట్టలు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా మంచిగా వస్తాయి. లాస్ట్ లో బాల్స్ కింద ఉండిపోతాయి, అవి బయటికి తీసేసి మంచిగా కడిగి పెట్టుకొని నెక్స్ట్ రోజు వాడుకోవచ్చు. అయితే ప్లస్ పాయింట్ చెప్పాను కానీ మైనస్ పాయింట్ చెప్పలేదు కదా. ఈ బాల్స్ వేసిన తర్వాత చిరిగిపోయినవి ఏవైనా వేసామనుకోండి, అవి ఎక్కువగా చింపేస్తాయి అనమాట. చిరిగిపోయిన బట్టలు వేసేటప్పుడు ఈ బాల్స్ అసలు వేయకండి. నార్మల్ గా అయితే సూపర్ గా పనిచేస్తున్నాయి. ఎవరికైనా దీని లింక్ కావాలంటే కమ్యూనిటీలో ఉంటుంది, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.